హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా healthy dry fruit chocolate cake గురించి నేను ఎలా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నాను. ముందుగా కళాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని డ్రైఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఇంకా ఏవైనా మీ డ్రైఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత నేను కొలతకి ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఆ గ్లాస్లో మైదా పిండిని తీసుకున్నాను. నేను ఈ కొలత కోసం ఆ గ్లాస్ వాడుతున్నానండి. ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత చాక్లెట్ పౌడర్, చాక్లెట్ పౌడర్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఒక రెండు స్పూన్ల చాక్లెట్ పౌడర్ని గోధుమ పిండిలో కలుపుకోండి. పైన చూపించిన విధంగా రెండు స్పూన్ల చాక్లెట్ పౌడర్ని గోధుమ పిండిలో కలిపి బాగా మిక్స్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి రెండింటిని. తర్వాత బెల్లం అండి. మనం షుగర్ బదులు బెల్లం వాడుతున్నాము. షుగర్ అంటే పెద్దవాళ్ళకి, షుగరు పేషెంట్స్కి హెల్దీ కాదు కావున బెల్లం, మనం బెల్లం పౌడర్ని యూస్ చేసుకుంటాం. టేస్ట్లో ఎటువంటి తేడా ఉండదండి. షుగర్ ఎలా ఉంటుందో బెల్లంతో కూడా కేక్ సేమ్ అలాగే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను. సేమ్ గ్లాస్తో కొంచెం తగ్గించి బెల్లం పౌడర్ అనేది తీసుకుంటున్నాను. తర్వాత సేమ్ గ్లాస్కి సరిపడా మూడు గుడ్లు తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత అదే గ్లాస్తో నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా, లేకపోతే డాల్డా అయినా తీసుకోవచ్చు. మనకు అందుబాటులో ఏది ఉంటే అది తీసుకోండి. ఈ మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేయండి. వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి మిశ్రమం ఈ విధంగా రెడీ అవుతుంది.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి చాక్లెట్ పౌడర్ మిశ్రమంలో మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు రెండింటిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత మిశ్రమం ఈ విధంగా బ్రౌన్ కలర్ చాక్లెట్ కలర్లోకి మారుతుంది. మిశ్రమం కనుక గట్టిగా ఉన్నట్లయితే కొంచెం పాలు పోసి మళ్ళీ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా పాలు కలుపుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ మిశ్రమంలో బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ కలుపుకోవాలి. బేకింగ్ పౌడర్ కలిపి బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో ముందుగా రెడీ చేసుకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని కేక్ ట్రేలో కేక్ ట్రేకి కొద్దిగా నెయ్యి రాసుకొని అందులో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఓవెన్లో పెట్టి కేక్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కేక్ ఆప్షన్ పెట్టి స్టార్ట్ బటన్ అనేది ప్రెస్ చేయండి. అంతే, tasty dry fruit chocolate cake ready. ఇది కేక్ బ్యాక్ సైడ్ అండి. చూడండి, స్పాంజ్ లాగా ఎంత బాగా వచ్చిందో కేక్. చాలా స్పాంజ్లా ఉంది, చాలా బాగుందండి. మీకు కట్ చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్ చాక్లెట్.